భారతదేశం తర్వాత ఇప్పుడు పాకిస్తాన్ కూడా రెండు దేశాల మధ్య కాల్పుల విరమణ తీసుకురావడంలో అమెరికా పాత్రను ఖండించింది. పాకిస్తాన్ అభ్యర్థన మేరకు సౌదీ అరేబియా కాల్పుల విరమణ కోసం భారతదేశంతో మాట్లాడిందని పేర్కొంది. పాకిస్తాన్ ఉప ప్రధానమంత్రి, విదేశాంగ మంత్రి ఇషాక్ దార్ ఒక పాకిస్తాన్ వార్తా ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో సంచలన విషయాలు బయటపెట్టారు. పాకిస్తాన్లోని రెండు ప్రధాన వైమానిక స్థావరాలు నూర్ ఖాన్ మరియు షోర్కోట్లపై భారతదేశం దాడి చేసిందని ఇషాక్ దార్ ఇంటర్వ్యూలో అంగీకరించాడు. మే 6, 7 తేదీల మధ్య రాత్రి పాకిస్తాన్ ఎదురుదాడికి సిద్ధమవుతున్నప్పుడు భారతదేశం వైమానిక దాడి చేసిందని, నూర్ ఖాన్, షోర్కోట్ వైమానిక స్థావరాన్ని దెబ్బతీసిందని ఆయన వెల్లడించారు. రెండు దేశాల మధ్య కాల్పుల విరమణ తీసుకురావడంలో సౌదీ అరేబియా చొరవను ఇషాక్ దార్ అంగీకరించారు. భారత్ దాడుల తర్వాత సౌదీ అరేబియా యువరాజు భారతదేశంలో ఫోన్లో మాట్లాడి ప్రతిపాదించారని, ఆపై పాకిస్తాన్ సమ్మతి తర్వాత సౌదీ అరేబియా భారతదేశంతో మాట్లాడిందని ఆయన అన్నారు. భారత దాడుల తర్వాత దాదాపు 45 నిమిషాల తర్వాత సౌదీ అరేబియా యువరాజు ఫైసల్ ఫోన్లో మాట్లాడారు. భారత విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్తో మాట్లాడాలా అని యువరాజు అడిగారు. పాకిస్తాన్ ఆపడానికి సిద్ధంగా ఉంటే భారతదేశం కూడా ఆపవచ్చు. దీనికి అవునని చెప్పాను. కొంత సమయం తర్వాత యువరాజు మళ్లీ ఫోన్ చేసి జైశంకర్తో అన్నీ చెప్పానని చెప్పాడు అని ఇషాక్ దార్ అన్నారు. ఇషాక్ దార్ వాదనతో భారత్ పాకిస్తాన్ మధ్య పెరుగుతున్న ఉద్రిక్తతలను శాంతింపజేయడంలో సౌదీ అరేబియా ముఖ్యమైన పాత్ర పోషించిందని ఇప్పుడు స్పష్టమైంది. ఏప్రిల్ 22 పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ కింద పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్, పాకిస్తాన్లోని 9 ఉగ్రవాద శిబిరాలపై ఖచ్చితమైన దాడులు నిర్వహించి 100 మందికి పైగా ఉగ్రవాదులను హతమార్చింది. దీని తరువాత పాకిస్తాన్ దాడులు విఫలమైన కారణంగా రెండు దేశాల మధ్య ఉద్రిక్తత పెరుగుతూనే ఉంది. తరువాత పాకిస్తాన్ అభ్యర్థన మేరకు కాల్పుల విరమణ జరిగింది. కానీ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రెండు దేశాల మధ్య కాల్పుల విరమణ తీసుకురావాలని అంతర్జాతీయ వేదికలపై అనేకసార్లు చెప్పగా భారతదేశం దానిని ఖండిస్తూనే ఉంది. రెండు పొరుగు దేశాల మధ్య అమెరికా మధ్యవర్తి పాత్రను పాకిస్తాన్ తిరస్కరించడం ఇదే మొదటిసారి. రెండు దేశాల మధ్య ఉద్రిక్తతను తగ్గించడానికి సౌదీ అరేబియా ముందుకు వచ్చిందని స్పష్టమవుతోంది.